బాగున్నావా? ఇవన్నీ మన దగ్గర పండినవేనా ఇవి?
మన దగ్గర
ఇంతకుముందు అన్ని తెస్తుంటివి కదా.
మన దగ్గర పండింది.
ఇవన్నీ ఇంత పెద్దగా ఉన్నాయి ఇవి.
ఈ కొత్త తోటలు కదా, లావుగా వస్తున్నాయి. లావుగా పండే మాకు. అప్పుడైతే కవర్ తీసి మన 5 వేలు వస్తాయి.
రూపాయి కొలుస్తావా? బాగా తీయగుంటుందా?
ఇవి కూడా గెలుస్తారు. దీని తర్వాత మళ్ళీ ఏం కావాలా?
బ్రహ్మాండంగా ఉంది. బాగుందమ్మా, చాలా బాగుంది.
బాగుంటాయి మరి, మంచి కట్టే అమ్ముతున్నాను. 10 రూపాయలు ఎక్కువైనా కానీ మంచి కట్టే. అంత బాగా అవుతుంది.
Very good, very good. ధైర్యంగా ఉంది, సరేనా? బాగానే కదా? జాగ్రత్త, ఎండలు ఎక్కువ ఉన్నాయి. కోళ్ళు నీళ్ళు పెట్టుకో. ఏమైనా ఇబ్బంది అయితే మా పిఏ నెంబర్ తీసుకుని ఉండు. ఏదైనా ఎమర్జెన్సీ, నేను ఎవరిని ఇబ్బంది పెట్టినా, ఏమైనా కష్టం వస్తే నా పిఏకి ఫోన్ చేయి, లేకపోతే మా ఇంటికి రా, సరేనా?
అట్లే.
సరేనా?
అరే ఈత మసాలా పిల్లలు అయితే ఎవరు నన్ను ఏమనలేదు. మా అన్న ఉన్నాడు కదా ధైర్యం.
సరేనా? బాయ్.
పండు తీసుకుంటారా? పండు.
అది ఇచ్చింది, అది ఇట్లా కట్ చేసినావు కదా. నువ్వే ఉండలేదు, కట్ చేసినాను ఆల్రెడీ. చాలు, చాలు. సరే, చాలు. సరిపోతాయా? డబ్బులు? ఉందా? ధైర్యంగా ఉంటావా? ఏమ్మా?
మీ పేరు?
జంబులమ్మ. జంబులమ్మ.
ఏ ఊరు మీది?
పెద్ద తుంబళం.
ఏం ఇప్పుడు ఎవరు మీతో మాట్లాడింది ఇందాక?
MLA sir Partha sir.
MLA సారా?
MLA sir Partha sir.
మీరే నిలబెట్టినారా లేకుంటే సార్ నిలబెట్టినారా?
ఆయన మా కష్టాన్ని చూసి నిలబెట్టినాడు ఆయన.
ఆహా. ఇక్కడ అంటే పండ్లన్నీ చూసి
పండ్లు అమ్మాయి చూసి నిలబెట్టినాడు, ఆయనే నిలబెట్టినాడు.
అంటే గుర్తుపట్టారా దీన్ని?
గుర్తుపట్టిన మా ఊర్లో పెద్ద తుంబళంలో చూసినట్లున్నాడు ఆయన. మమ్మల్ని మర్చిపోలేదు ఆయన. గుర్తుపెట్టుకొని మాట్లాడుతున్నాడు మాతో.
ఏం మాట్లాడాడు సార్ నీకు?
ఇదే వ్యాపారం గురించి బాగా చేసుకోండి, ఎవరైనా ఏమన్నా అంటే భయపడొద్దు, నేనున్నాను, ఎవరైతే మా అన్న పార్థు సార్ అని చెప్పని చెప్పినాడు.
గతంలో మీ ఊరికి వచ్చినప్పుడు ఏం చెప్పారు?
అక్కడ సైడ్ కానీ చెప్పినాడు, ఎవరు ఏమైనా బాగానే బతకండి, ఎవరు ఏమైనా ఎదబడొద్దు, మా అన్న ఉంటాడు పార్థు సార్ అని చెప్పినాడు. అది ధైర్యంగానే బతుకుతున్నాము మేము.
మీరేమి ఇచ్చారు సార్ ఇప్పుడు ఇందాక?
నేను పప్పాయి ఇచ్చినాను.
ఏం తిన్నారా?
తిన్నాడు, చాలా బాగుంది అన్నాడు.
గతంలో ఎవరైనా తిట్టుండ్రా మామూలుగా అయితే?
ఎవరు ఎప్పుడైతే ఎవరిని కలుసుకోలేదు, ఇప్పుడే ఎమ్మెల్యే సార్ ఈ సార్ని మాత్రమే కలుసుకున్నాను. నాకు సంతోషంగా ఉండదు.
గతంలో ఎవరు ఇట్లా మీ దగ్గరకు వచ్చి మాట్లాడించేది అట్లా ఏమన్నా?
ఎవరు మాట్లాడలేదు, మమ్మల్ని భయపెట్టే వాళ్ళు కానీ మాట్లాడే వాళ్ళైతే ఎవరు లేదు.
గతంలో భయపెట్టేవాళ్ళు.
ఇప్పుడైతే ఎవరు ఏమనరు.
ఇంతకుముందు సారు చెప్పినప్పటికీ ఇప్పటికి ఏమైనా మీకు
ఎవరు ఏమనలేదు ఇప్పుడు.
వ్యాపారం చేసుకుంటే ఎవరేమన్నా?
ఎవరు ఏమనరు, బాగానే మాట్లాడిస్తున్నారు, బాగానే తీసుకుంటున్నారు పళ్ళు కానీ.
ఎలా అనిపిస్తుందమ్మా ఇప్పుడు మీకు?
సంతోషంగా ఉండదు.
ఏ ఊరమ్మా మీది?
పెద్ద తుంబళం.
మీ పేరు?
జంబులమ్మ.